ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల రాజా, మీకు వందనాలు యేసయ్యా. తండ్రి, ఇదిగో నాయన ప్రభు, ఈ మండాది ప్రాంతానికి ప్రభు, నాయన ప్రభు, నీ బిడ్డలుగా ప్రభు తండ్రి, మేము అడుగుపెట్టి ఉన్నాము నాయన ప్రభు. దయచేసి ప్రభు, ప్రతి ఆటంకాన్ని దూరపరచండి. మాకు ముందుగా నీవుండి ప్రభు, మా మార్గము సరళం చేయమని. అయ్యా తండ్రి, ఇదిగో నాయన ప్రభు, ఈ యొక్క సువార్త పరిచర్యలో మాకు సహాయం చేసినందుకు నీకు వందనాలు తెలియజేసుకుంటూ నాయన, ఈ ప్రాంతాన్ని మాకంటే ముందుగా మీరు దర్శించినందుకు నీకు వందనాలు. నీ బిడ్డలు మమ్మల్ని అందరినీ ప్రభు తండ్రి నీ పనిలో వాడుకుంటున్నందుకు నీకు స్తోత్రాలు తెలియజేసుకుంటూ, అయ్యా, ఇదిగో ఈ సువార్తని ప్రారంభిస్తుండగా ప్రభు, అయ్యా తండ్రి, అందరికీ ప్రభు మారు మనసు అనుగ్రహించి మీరే మహిమ ఘనత ప్రభావం పొందుకోమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా.
మాచర్ల పక్కన ఉన్న మండాది గ్రామానికి రక్షణ సువార్తను ప్రకటించడానికి వచ్చాం. దేవునికి స్తుతి, మహిమ, ఘనత, ప్రభావాలు కలుగునుగాక. ఆమేన్. అన్నయ్య వాళ్ళకి పాంప్లెట్స్ ఇవ్వండి. అన్నయ్యకి ఒకటి అయ్యా.
బైబిల్ కొనుక్కోవాలా? బైబిల్ కొనుక్కోవాలా?
ఏమవసరం లేదు.
మరి ఒక చెప్పు.
చదువుతావా?
ఆ బైబిల్ మా అక్క చదువుకుంటుందిలే. ఆ ప్రార్థనకి వెళ్ళేటప్పుడు చేసుకెళ్ళిద్ది.
అంజిబాబు,
ఒక బైబిల్ ఇస్తారా?
ఒకటంటే ఇవ్వండి, ఒకటి చదువుకోండి. చదువుకోండి. ఓకే. ఆహా. Okay, right.
హల్లెలూయా. ప్రియ దేవుని పిల్లలారా, యేసుక్రీస్తు ఎవరో తెలియచేసేటటువంటి ఒక సాంగ్‌ని మనమందరం కలిసి పాడుతూ దేవుని నామాన్ని మహిమపరుస్తూ సత్యాన్ని తెలుసుకోవాల్సిందిగా ప్రభుపేట కోరుతూ ఉన్నాను. ఎవరో తెలుసా యేసయ్యా, చెబుతా నేడు వినవయ్యా, పెడచెవి పెట్టక త్వరపడి వచ్చి రక్షణ పొందయ్యా, రక్షణ పొందయ్యా. ఎవరో తెలుసా యేసయ్యా, చెబుతా నేడు వినవయ్యా, పెడచెవి పెట్టక త్వరపడి వచ్చి రక్షణ పొందయ్యా, రక్షణ పొందయ్యా. దేవాతి దేవుడు యేసయ్యా, మానవ జన్మతో వచ్చాడయ్యా. దేవాతి దేవుడు యేసయ్యా, మానవ జన్మతో వచ్చాడయ్యా. మరణించాడు మరి లేచాడు నీ నా పాప విమోచనకై. మరణించాడు మరి లేచాడు నీ నా పాప విమోచనకై. ఎవరో తెలుసా యేసయ్యా, చెబుతా నేడు వినవయ్యా. పెడచెవి పెట్టక త్వరపడి వచ్చి రక్షణ పొందయ్యా, రక్షణ పొందయ్యా. పాపుల రక్షకుడేసయ్యా, కార్చెను రక్తము పాపులకై. పాపుల రక్షకుడేసయ్యా, కార్చెను రక్తము పాపులకై. తన దరి చేరిన పాపుల నెల్ల కడుగును తనదు రక్తముతో. తన దరి చేరిన పాపుల నెల్ల కడుగును తనదు రక్తముతో. ఎవరో తెలుసా యేసయ్యా, చెబుతా నేడు వినవయ్యా.
వస్తారా మాతో పాటు? పంచడానికి ఇక్కడే పంచుదాం.
పెడచెవి పెట్టక త్వరపడి వచ్చి రక్షణ పొందయ్యా, రక్షణ పొందయ్యా.
పంచుదాం రా మనం.
యేసే దేవుడని ఎరుగవయ్యా, రాజుల రాజుగా వస్తాడయ్యా. నమ్మిన వారిని పరమున చేర్చు, నమ్మని వారికి నరకమేగా. యేసే దేవుడని ఎరుగవయ్యా, రాజుల రాజుగా వస్తాడయ్యా. నమ్మిన వారిని పరమున చేర్చు, నమ్మని వారికి నరకమేగా. ఎవరో తెలుసా యేసయ్యా, చెబుతా నేడు వినవయ్యా. పెడచెవి పెట్టక త్వరపడి వచ్చి రక్షణ పొందయ్యా, రక్షణ పొందయ్యా. దేవాతి దేవుడు
యేసయ్యా. ఓ మానవా, నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చుకోవా. లోనే బ్రతుకుచున్నచో చెడును నీ దేహము, పాపములోనే మరణించినచో తప్పదు నరకము. పాపములోనే బ్రతుకుచున్నచో చెడును నీ దేహము, పాపములోనే మరణించినచో తప్పదు నరకము. ఓ మానవా, నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చుకోవా. ఓ మానవా, నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చుకోవా. ఎంత కాలము పాపములోనే బ్రతుకుచుందువు, ఎంత కాలము శాపములోనే కొట్టబడదువు, ఎంత కాలము వ్యసనపరుడువై తిరుగుచుందువు, ఎంత కాలము దుఃఖములోనే మునిగి ఉందువు. యేసుని నమ్మి పాపము నుండి విడుదల పొందుము. యేసయ్యే తన రక్తముతో నీ పాపం కడుగును. యేసుని నమ్మి పాపము నుండి విడుదల పొందుము. యేసయ్యే తన రక్తముతో నీ పాపం కడుగును. ఓ మానవా, నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చుకోవా. ఓ మానవా, నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చుకోవా.
ఒక నిమిషం.
ఎంత కాలము దేవుని విడిచి తిరుగుచుందువు, ఎంత కాలము దేవుడు లేక బ్రతుకుచుందువు, ఎంత కాలము దేవుని మాటను ఎదిరించెదవు, ఎంత కాలము దేవుని నీవు దుఃఖపడతువు. యేసయ్యే నీ పాపము కొరకు ప్రాణం పెట్టెను. యేసయ్యే నిన్ను రక్షించి పరమున చేర్చును. యేసయ్యే నీ పాపము కొరకు ప్రాణం పెట్టెను. యేసయ్యే నిన్ను రక్షించి పరమున చేర్చును. ఓ మానవా, నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చుకోవా. ఓ మానవా, నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చుకోవా. పాపములోనే బ్రతుకుచున్న చెడును నీ దేహము, పాపములోనే మరణించిన తప్పదు నరకము. పాపములోనే బ్రతుకుచున్న చెడును నీ దేహము, పాపములోనే మరణించిన తప్పదు నరకము. ఓ మానవా, నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చుకోవా. ఓ మానవా, నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చుకోవా. హల్లెలూయా, హల్లెలూయా.
Inga అన్న, inga, inga, inga.
హల్లెలూయా. యేసుక్రీస్తు నామాన్ని బట్టి ప్రాంత ప్రజలందరికీ శుభము కలుగును గాక. ప్రియ సహోదరి సహోదరులారా, కొద్ది నిమిషాలు యేసు ప్రభు వారి గురించి తెలియచేస్తుండగా వినవలసిందిగా ప్రభుపేట కోరుతూ ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు ప్రభు వారి గురించి తెలియచేస్తున్నప్పుడు అనగానే మీకు ఏదో మతం మార్పిడి చేస్తున్నారని, కుల మార్పిడి చేస్తున్నారని మీరు ఏమాత్రము తల వంచవద్దు. ఎందుకంటే మనం ఎవరు మతం మారవలసిన అవసరమే లేదు, కులం మారవలసిన అవసరమే లేదు. ఇది కులానికి సంబంధించింది, మతానికి సంబంధించింది కాదు, కానీ లోకరాజ్యానికి వెళ్ళే ఆ మార్గానికి సంబంధించింది అని నేను స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాను. మనము పరలోక రాజ్యానికి వెళ్ళాలి అంటే, లేదు చనిపోయిన తర్వాత స్వర్గానికి వెళ్ళాలి అంటే ఒక మార్గం అంటూ ఉన్నది. అది ఏ మార్గం అంటే యేసు మార్గము. ఆ ఒక్క మార్గం ద్వారానే మనకి ఆ పుణ్యం ప్రాప్తిస్తుంది, పరలోక రాజ్యం వస్తుంది. ఆ మిగతా ఏ మార్గం ద్వారా లేదు అని చెప్పేసి స్పష్టంగా తెలియజేస్తున్నాను. కనుకనే ఇట్టి విషయాలు తెలియచేయడం కొరకనే మేము మీకు మధ్యకు వచ్చి ఉన్నాం. ప్రియ సోదరి సోదరులారా, అందుకని యేసు ప్రభు వారి గురించి తెలియచేస్తూ ఉన్నాం. యేసు ప్రభు వారి గురించి మనం తెలియచేయడంలో యేసు అనగా రక్షకుడు అని మనకు తెలుస్తా ఉంది. కనుక ఈ రక్షకుడు గురించి మనము కొద్ది నిమిషాలు తెలియచేసుకుందాం. రక్షకుడు ఎవరిని ఎక్కడి నుంచి రక్షిస్తాడు, దేని నుంచి రక్షిస్తాడు అని మనం ఆలోచన చేస్తూ ఉంటే, మనము మన పాపములో ఉండగా పాపము నుంచి విడుదల కలుగ చేయడానికి, పాపము నుంచి రక్షించడానికి, మరణం నుంచి రక్షించడానికి ఈయన వచ్చి ఉన్నాడని బహు స్పష్టంగా బైబిల్ సెలవిస్తా ఉంది. కనుక పాపం ఎలా వచ్చింది, మరణం ఎలా వచ్చిందో మనం ఆలోచన చేద్దాం. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మనుషుని ఎంతగా ప్రేమించాడు అంటే సర్వ సృష్టిని మొత్తాన్ని తన నోటి మాట ద్వారా కలుగునుగాక అని పలకగా సమస్తము నీవు కలిగి ఉన్నటువంటి ఈ భూమి, చెట్లు, గాలి, మొత్తం నీరు, ఇవన్నీ దేవుడు పలికిన మాట ద్వారానే సమస్తము కలిగినవి. ఇవన్నీ కలుగును గాక అనగా కలిగినవి. అయితే నరుణ్ణి ఆ విధంగా కాక తనెంతో ప్రేమించి తన చేతులతో చేసి నరుణ్ణి దేవుని యొక్క జీవమును నరుల్లోకి ఊది ఉన్నాడు. కనుకనే జీవము గల వ్యక్తిగా మానవుడు దీన్ని నివసిస్తూ ఉన్నాడు. కనుక ఇటువంటి మానవుడు దేవుడు ఎందుకు చేశాడు అంటే, మానవుడు దేవునితో సహవాసం చేయాలని, దేవుని ఆరాధించాలని, దేవుని ఘనపరచాలని, దేవునితో ఉండాలని చేసిన ఈ మానవుడు కొన్ని దినముల తర్వాత తాను సొంతగా ఆలోచన చేస్తూ దేవుడు వద్దని పని చేసి, అంటే ఆజ్ఞను అతిక్రమించి పాపాన్ని తెచ్చుకున్నాడు. ఆ వచ్చినటువంటి ఆ పాపమే మానవుణ్ణి పాపిగా మారుస్తుంది. కనుక మానవుడు జన్మతః పాపి అని ఎలా చెప్తున్నాడు అంటే, తాను పుట్టడం వల్ల వచ్చే పాపము కాదు కానీ.